హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy.
18వ కథ, ఎగిరే గువ్వా నీ పయనమెటు. రచన సుధా కళ్యాణి ఆచంట. రైలు కిటికీ నుండి బయటకు తొంగి చూస్తున్న అపర్ణ దబ్మన్న శబ్దానికి ఉలిక్కిపడింది. ఎవరో చంటిబిడ్డ తల్లి తన సామాను పైన పెట్టబోతుంటే చేజారినట్టుంది. ఆ బిడ్డకి ఏడాదిన్నర ఉంటుందేమో. ఆ పాప కూడా తల్లిలాగే లోతుకుపోయిన కళ్ళతో నీరసంగా ఉంది. ఎదురు బెర్త్లో 60 నుంచి 70 ఏళ్ల పెద్ద వయసు జంట వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ పక్క సైడ్ బెర్త్ దగ్గర చలాకీగా ఉన్న ముగ్గురు teenage అమ్మాయిలు కబుర్లు చెప్పుకుంటున్నారు. మొత్తానికి రైల్లో అపర్ణ చుట్టుపక్కలంతా ఎంతో సందడిగా ఉంది. రకరకాల ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరవుతున్న తనలాగే. రైలు ముందుకు వెళ్తుంటే తన ఆలోచనలు వెనక్కి పరుగులు తీస్తూ గతంలోకి వెళ్ళాయి. ఆ రోజు అపర్ణ డిగ్రీ కాలేజీలో చేరిన మొదటి రోజు సీతాకోక చిలుకల్లా అమ్మాయిలు, తూనిగల్లా అబ్బాయిలు ఆడిటోరియంలో తిరుగుతున్నారు. ఫ్రెషర్స్ పార్టీ సందర్భంగా అంతా సందడిగా హడావిడిగా ఉంది. ఇంతలో ఎక్కడి నుంచో ఒక అబ్బాయి అపర్ణ దగ్గరికి వచ్చి, అసలు మీకు కొంచెమైనా మానవత్వం ఉందా అండి? అసలే చారడేసి కళ్ళతో మాయ చేసేస్తూ దానికి తోడు ఈ గులాబీ రంగు చూడీదార్ ఒకటి, మీరు అలా అటు ఇటు తిరిగేస్తుంటే మా వాళ్ళు ఒక్కొక్కరు స్పృహ కోల్పోతున్నారు. వాళ్ళ కోసమే ఇన్ని గ్లాసులు మంచినీళ్లు తీసుకెళ్తున్నాను అని అన్నాడు. తన చేతిలో ఉన్న ట్రేలో ఒక 10 మంచినీళ్ళ గ్లాసులు ఉన్నాయి. ఏం సమాధానం చెప్పాలో తెలియక తత్తరపడుతుంటే అపర్ణ స్నేహితులు సుజాత, దీప్తి మెల్లగా తన పక్కకు తీసుకెళ్లిపోయారు. ఓ పక్క అతను ఇంకా ఏదో చెబుతున్నా వెళ్తూ వెళ్తూ అతని వంక చూసింది. తన కళ్ళల్లో నవ్వులో ఏదో చిలిపితనం దూరం నుంచైనా తెలుస్తూనే ఉంది. గుండె జల్లుమంది అపర్ణకి. ఆ మర్నాటి నుంచి క్లాసులు మొదలు పెట్టేశారు. నోట్సులని, ల్యాబ్ వర్క్లని చాలా హడావిడిగా రోజులు గడిచిపోతున్నాయి. ఎంతో ఇష్టంతో మెరిట్తో ఆ కాలేజీలో సీట్ సాధించింది అపర్ణ. మధ్య మధ్య ఆట విడుపుగా స్నేహితురాలంతా సినిమాలకు, షాపింగ్కి వెళ్లేవారు. ఓ నెల రోజులు అయిందో లేదో మళ్ళీ ఆ అబ్బాయి కనిపించాడు. వేరే సెక్షన్ కావడంతో బ్రేక్ టైంలో అటు ఇటు వెళ్తున్నప్పుడు అపర్ణని కిటికీలోంచి చూస్తూ వెళ్లేవాడు. అతని పేరు కిషోర్ అని తెలిసింది. రాను రాను ఆ కళ్ళతో పలకరింపులు మరీ ఎక్కువవుతుంటే గట్టిగా నిలదీయాలనుకుంది అపర్ణ. ఓ రోజు అన్ని సెక్షన్స్ వాళ్ళని కలిపి కొత్తగా వస్తున్న టెక్నాలజీపై క్లాస్ పెట్టారు. అప్పుడు కూడా అదే చిలిపి పలకరింపులు. ఒళ్ళు మండి నిలదీద్దామని అతని దగ్గరగా వెళ్ళిపోయింది అపర్ణ. ఇంతలో బయటేదో హడావిడి. విద్యార్థులంతా ఒక్కొక్కరు చూడటానికి వెళ్ళగా అక్కడ బక్కపలచగా ఉన్న ఒక విద్యార్థి ఫిట్స్ వచ్చి కొట్టుకున్నాడు. నురగలు కూడా నోట్లోంచి కొద్ది కొద్దిగా వస్తున్నాయి. అందరూ కంగారు పడుతూ నిల్చున్నారు. కిషోర్ మాత్రమే ముందుకు వచ్చి చేతిలో తాళాలు పెట్టి గాలి ఆడటానికి అందరినీ దూరం జరగమన్నాడు. తన మాటలతో ఆ అబ్బాయికి ధైర్యం చెప్పాడు. కాసేపటికి ఆ విద్యార్థి కొంచెం తేరుకున్నాక తానే స్వయంగా ఎత్తుకుని ఫస్ట్ ఎయిడ్ రూమ్లోకి తీసుకెళ్లాడు. ఆ తర్వాత అబ్బాయి మెల్లగా కోలుకున్నాడు.
కాలేజీలో ఆ తర్వాత కొన్ని రోజులు ఎవరి నోట విన్నా సమయానుకూలంగా స్పందించిన కిషోర్ విషయమే మారుమోగింది. అపర్ణ మనసులో కూడా అతని ఆలోచనలే మారుమోగాయి. ఆ పరిస్థితి తనకి కొత్తగా గమ్మత్తుగా ఉంది. ఆ తర్వాత కిషోర్ని ఎప్పుడు చూసినా తనలో కలవరం మొదలయ్యేది. చూపులు కలుసుకున్న ప్రతిసారి గుండె జల్లుమనేది. కళ్ళతోనే మాట్లాడుకునేవారు. ఎవరూ పక్కన లేకుంటే బోలెడన్ని కబుర్లు చెప్పుకునేవారు. ఏ రోజైనా ఒకరికొకరు కనబడకుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయేవారు. కేవలం 3 నెలల్లోనే మానసికంగా ఎంతో దగ్గరయ్యారు. ఒకరోజు అపర్ణ కాలేజీకి వచ్చేసరికి అంతా గగ్గోలుగా ఉంది. డిగ్రీ ఆఖరి సంవత్సరంలో ఉన్న ఒక అమ్మాయి ఆత్మహత్యా ప్రయత్నం చేయబోతే సమయానికి ఎవరో చూసి ఆపారట. ఆ అమ్మాయి కాలేజీలోనే ఎవరినో ఇష్టపడిందని, కానీ తల్లిదండ్రులు చదివైపోగానే బంధువుల్లో ఒకరి నుంచి పెళ్లి చేసి ఆలోచనలో ఉన్నారని తెలిసి ఇలా తొందరపడిందని విద్యార్థులు, టీచర్లు కథలు కథలుగా మాట్లాడుకుంటుంటే తెలిసింది. ఆ తర్వాత కిషోర్ని ఎప్పుడు చూసినా అపర్ణ మనసులో కలవరమే. కానీ అది బిడియం వల్ల కాక భయం వల్ల కలిగే కలవరం. ముందు ముందు తమ పరిస్థితి అంతే అని అనుకోసాగారు. కిషోర్ కొంత పర్వాలేదు, కానీ అపర్ణ పరిస్థితి రోజుకొకలాగా ఉండేది. ఎప్పుడు తమ విషయంలో ఏం చెయ్యాలి అన్న ఆలోచనలే. ఈ ఆలోచనలోనే మొదటి సెమిస్టర్ పరీక్షలు వచ్చేశాయి. ఎంతో బాగా చదివే అపర్ణకు అతి కష్టం మీద ఫస్ట్ క్లాస్ వచ్చింది. కిషోర్ కొంత మెరుగు అయినా అతను కూడా వెనుకబడ్డాడు. అంతకుముందు విడిగా ఎప్పుడు కలుసుకున్నా చిలిపి ముచ్చట్లు దొర్లేవారి మధ్య ఇప్పుడు అంతా మౌనమే. ఒకరోజు అపర్ణ కాలేజీకి వచ్చినప్పుడు చాలా ఆందోళనగా ఉంది. ఆ మర్నాడు తన బంధువుల ఇంట్లో పెళ్ళంట. ఈ మధ్య పెళ్లి గురించి ఏం విన్నా ఎవరు మాట్లాడినా చాలా ఆందోళన పడిపోతుంది. ఆ రోజు కాలేజీ వెనక గేట్ దగ్గర ఇద్దరూ కలుసుకున్నప్పుడు కిషోర్ మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అని ఉన్నట్టుండి అంది. కిషోర్ తత్తరపడ్డాడు. తర్వాత నచ్చజెప్పబోయాడు, బతిమాలాడు. వింటే కదా. ఈ బుజ్జగింపులు అలిగి మాట్లాడుకోకపోవటం మరో వారం గడిచిపోయింది. చివరికి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నా ఎవరింట్లోనూ చెప్పకుండా చదువు కొనసాగిద్దామని అపర్ణ పదే పదే చెప్పడంతో అయిష్టంగానే అందుకు ఒప్పుకున్నాడు. ఈనాటి ఈ రైలు ప్రయాణం అందుకే, ఎవరికీ తెలియకుండా మరో ఊరిలో మనువాడేందుకే. కిషోర్ ఆ ముందు రోజే ఇద్దరు స్నేహితులతో అక్కడికి చేరుకున్నాడు. గతానికి సంబంధించిన ఆలోచనలో ఉన్న అపర్ణ పక్క సీట్లోని చంటిబిడ్డ తల్లి ఏడుపుతో వర్తమానంలోకి వచ్చింది. ఆ బిడ్డ తల్లి ఎందుకు ఏడుస్తుంది, తమాయించుకోవటానికి ప్రయత్నిస్తుంది, కానీ తన వల్ల కావట్లేదు. చుట్టుపక్కల కబుర్లు చెప్పుకుంటున్న వారంతా మధ్య మధ్య తనను గమనిస్తున్నారు, కానీ ఎవరూ తనను పలకరించలేదు. ఏదో స్టేషన్ వస్తే అపర్ణ కిందకి దిగి చిరుతిళ్ళు కొనుక్కుని వెంటనే రైలు ఎక్కింది. రైలు కదిలాక కిషోర్కి కాల్ చేస్తే లైన్ కలవలేదు. ఇంతలో ఎవరిదో అరుపు వినపడితే కంగారులో చేతిలో ఫోన్ జారిపోయింది. అందరూ అటు ఇటు గాబరాగా చూస్తుంటే అపర్ణ ఎదురు సీట్లో అంతకు ముందు కూర్చున్న వయసు మళ్లిన జంటల్లో పెద్ద ఆయన చంటిబిడ్డ తల్లి చేయి పట్టుకుని తన సీట్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. చూస్తే రైలు ఎక్కేటప్పటి నుంచి తన చేతిలో ఉన్న బిడ్డ ఇప్పుడు తన చేతిలో లేదు. ఆయన భార్య అడిగితే ఆ చివరి బెర్తలో ఉంది తీసుకురా అని ఆవిడతో అన్నాడు.
పసిబిడ్డను తీసుకొచ్చాక ఆ అమ్మాయిని పెద్ద ఆయన, ఆయన భార్య మెల్లగా ఓదార్చారు. ఆ అమ్మాయి కదులుతున్న రైల్లోంచి దూకబోతుంటే వాళ్ళ ఆయన ఆపారని తెలిసింది. కాస్త సమయం తర్వాత తన గురించి ఇలా చెప్పింది. నా పేరు సురేఖ. 2 ఏళ్ల క్రితం డిగ్రీలో చేరినప్పుడు విరాజ్ అనే అతను నన్ను ఇష్టపడ్డాడన్నాడు. క్లాసులకు డుమ్మా కొట్టి మరీ నా మీద ఇష్టాన్ని చూపేవాడు. మా అమ్మ నాన్న ఇద్దరూ పొద్దున్నే పొలానికి వెళ్ళిపోయి చాలా అలసిపోయి వచ్చేవారు. అప్పుడు ఇంటి దగ్గర ఒక్కదాన్నే ఉండే నేను ఫోన్లో విరాజ్తో తీయటి మాటలతో మైమర్చిపోయేదాన్ని. అమ్మా నాన్న ఎప్పుడైనా ఆలస్యంగా వచ్చినా నాకు తేడా తెలిసేది కాదు అని కొంచెం అలుపు తీర్చుకోవడానికి ఆగింది. పక్కనున్న teenage అమ్మాయిలు మంచినీళ్ళు ఇచ్చారు తనకి. తర్వాత ఏం చెప్తుందో అని అపర్ణ ఆ అమ్మాయినే చూస్తుంది. ఒకరోజు ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిసిపోయింది. పెద్ద గొడవయింది. ఇంకొన్ని నెలల్లో 18 ఏళ్ళు నిండబోతున్నాయి, నాకంతా తెలుసు అన్న ధైర్యము, విరాజ్ అంటే ఉన్న పిచ్చి అభిమానము ఇంట్లోంచి పారిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నాం. కానీ కనీసం డిగ్రీ పూర్తి చేయకపోవడం వల్ల మా కాళ్లపై మేము నిలబడలేకపోయాము. సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడంతో బిడ్డ తల్లినయ్యాను. కొన్ని రోజులకే నన్ను అంతగా ప్రేమించిన విరాజ్ నా బాధ్యత, బిడ్డ బాధ్యత చూసుకోలేక ఎటో వెళ్ళిపోయాడు అంటూ బోరుమంది ఆ చంటి బిడ్డ తల్లి సురేఖ. ఇప్పుడేం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావు. నిన్ను వదిలి పారిపోయిన విరాజ్లాని నీ బిడ్డని నువ్వు వదిలిపెట్టేద్దామనుకున్నావు అంటూ నిలదీసింది పెద్దావిడ. అప్పటిదాకా శాంతంగా ఓదార్చిన పెద్దావిడ మాటల్లో కోపం చూసి సురేఖ కంగారు పడింది. ఇంకా teenage కూడా దాటకపోయినా 18 వచ్చేస్తున్నాయి కాబట్టి పెళ్లి లాంటి పెద్ద నిర్ణయం తీసేసుకున్నావు. ఇప్పుడు మీ తోటి వాళ్ళు ఇంకా చదువుకునే వయసులో ఉండగానే బాధ్యతల మీద పడేసరికి మీరిద్దరూ చెరో రకంగా చేతులెత్తేస్తున్నారు అని పెద్దావిడ కోపంగా చెప్తుంటే సురేఖ అడ్డు తగిలి, మా అమ్మా నాన్న నాకు మెల్లగా నచ్చచెప్పి ఉంటే వినేదాన్నేమో అని సమర్థించుకుంది. ఎండనక వాననక నీకోసం పొలంలో కష్టపడి పనిచేస్తూ నేను చదివించుకుంటున్న వారెక్కడా? వయసు ఆకర్షణలో తప్పటడుగు వేసిన నువ్వెక్కడా? నీకు ఇంత వయసు వచ్చినా ఇంకా నీ బాగోగులు చూస్తూ కష్టపడే వారి శ్రమ విలువ నీకెందుకు తెలియటం లేదు? ఈరోజు నువ్వు తీసుకోబోయిన తొందరపాటు నిర్ణయాన్ని ఎవరి ద్వారానో తెలిస్తే వారు పడే క్షోభ ఊహించగలవా అంటూ కోపంగా మాట్లాడుతున్న ఆవిడను పెద్దాయన భుజం తట్టి ఆపాడు కాస్త అనునయంగా. తల్లి, నీతో మీ ఇంటికి వస్తాం. మీ అమ్మా నాన్నతో నీ పరిస్థితి మేము మాట్లాడతాం. ఆ తర్వాత ఆగిపోయిన నీ చదువును కొనసాగించడం, కుదిరితే ఆ విరాజ్తో కూడా మాట్లాడేలా మీ అమ్మా నాన్నను ఒప్పిస్తాం అంటుంటే, ఇదంతా జరుగుతుందా అంకుల్, నేను మళ్ళీ చదువుకోగలనా అని ఆశగా అడిగింది. తమకన్నా 2 నుంచి 3 ఏళ్ల వయసు తేడా ఉన్న ఆమె వంక teenage అమ్మాయిలు జాలిగా చూశారు. అప్పుడు పెద్ద ఆయన, కన్నవాళ్ల మనసు కొంచెం పిల్లలకి కష్టం వచ్చినా కరిగిపోయే మంచు ముక్కే తల్లి, ఆ విషయం మనం మీ అమ్మా నాన్నతో మాట్లాడినప్పుడు నీకే తెలుస్తుంది అని అన్నారు. లోతుకుపోయిన సురేఖ కళ్ళల్లో జీవితం మీద కొత్త ఆశ మినుగు మినుగుమంటూ ఉండగా చేతిలో చంటిబిడ్డ నక్షత్రంలా చిరునవ్వు నవ్వింది. ఓ అరగంటలో అపర్ణ దిగాల్సిన స్టేషన్ వచ్చింది. ఎదురుగా కిషోర్, అతని స్నేహితులు కనపడ్డారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీవేటి, ఎంతో కంగారు పడ్డాను తెలుసా అంటూ గాబరాగా చెమటలు తుడుచుకుంటూ అడిగాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది అపర్ణకు.
తాను చంటిబిడ్డ తల్లి సురేఖ అరుపు విన్నప్పుడు ఫోన్ జారి విడిచిన సంగతి. కానీ ఏం లాభం, తాను గ్రహించే లోపల రైలు కదిలి వెళ్ళిపోతుంది. కానీ 10 రోజుల క్రితం 18 నిండిన తాము అన్నీ తెలుసన్న ఆవేశంలో తీసుకున్న నిర్ణయంలోని లోపాన్ని మాత్రం ముందే సరిదిద్దుకోవాలి అని దృఢంగా అనుకుంది అపర్ణ. తాను అడిగితే ఏమి చేయడానికైనా సిద్ధపడే కిషోరే కాదు, అన్ని వేళలా తన ఉన్నతిని కోరే తల్లిదండ్రుల మనసును కూడా గెలిచేలా తన జీవితంలో ఎటు అడుగు వేయాలో ఇప్పుడు అపర్ణకు అర్థమవుతుంది. వెళ్ళిపోతున్న రైలులో సురేఖ జీవితం సరైన గమ్యస్థానానికి చేర్చడానికి వచ్చిన అవకాశంలానే ఈనాటి తమ తొందరపాటు నిర్ణయం సరిదిద్దుకునే అవకాశం గురించి కిషోర్తో మాట్లాడటానికి అపర్ణ ముందుకు నడిచింది.